ఆకలి వేసినప్పుడు వాళ్ళకి మనం అన్నం పెట్టిన రోజు, వికలాంగుడికి ఎవరికైనా అవసరమైన సేవ ఏదుంటే అది మనం చేసినప్పుడు, ఇటువంటి సందర్భాల్లో నేను ఎక్కువ సంతృప్తి చెందేవాడిని.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ
నా బ్లడ్లోనే ఉంది అది. సేవా కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలే నా బ్లడ్లోనే ఉంది.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగ.